Sri Shyamalaabhavishyavani YouTube వీక్షకులకు స్వాగతం. గత ఎపిసోడ్లలో నవరాత్రికి సంబంధించినటువంటి అంశాలను తెలుసుకుంటూ నవదుర్గలు మన జీవితంలో ఏ విధంగా ప్రకాశిస్తారు, వాళ్ళు పాజిటివ్గా ఉంటే మనలో ఎటువంటి లక్షణాలు ఉంటాయి, నెగటివ్గా ఉంటే ఎటువంటి లక్షణాలు మనలో కనిపిస్తాయి అన్నటువంటివి వివరంగా తెలుసుకున్నాం. అయితే మనిషి జీవితంలో ప్రతి క్షణము ఒక శక్తి ప్రవాహమే. కానీ ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తోంది, ఎక్కడికి వెళ్తోంది, దానిని ఎవరు నియంత్రిస్తున్నారు? ఈ ప్రశ్నలన్నీ మనకు ఉదయిస్తూనే ఉంటాయి. వీటికి సమాధానం కోసం అనేక మార్గాలలో మనిషి నిరంతరం ప్రయాణిస్తూనే ఉంటాడు, ప్రయత్నిస్తూనే ఉంటాడు. కానీ ఈ ప్రశ్నలన్నీ చివరికి ఒకే దిశను చూపుతాయి, అదే శివతత్వం. శివం అంటే చలనం లేని చైతన్యం. ఆయనలో భ్రమ ఉండదు, భయం ఉండదు, భ్రమరణం ఉండదు. ఆయన ఒక సాక్షి స్వరూపి. కానీ ఆ శివ చైతన్యమే ఒక్క క్షణం స్ఫురించినప్పుడు అది శక్తి రూపంలో విస్తరిస్తుంది. ఆ విస్తరణయే శక్తి. మనం అమ్మవారిగా కొలుస్తూ ఉంటాం. శివం కదిలినప్పుడు శక్తిగా ఉత్పన్నమవుతుంది. అదే శక్తి ఆగినప్పుడు శివం అవుతుంది. ఇక్కడ మనం ఈజీగా అర్థం చేసుకోవాలని అనుకుంటే రెండిటిని ప్రధానంగా తీసుకోవచ్చు. ఒకటి బిహేవియర్, రెండవది ఎమోషన్. బిహేవియర్ శివుడైతే ఎమోషన్ శక్తి. శివం ఏ విధంగా ఉంటుంది? ఆచరణ, స్థితి, స్థైర్యం వైపుగా ఉంటే శక్తి స్పందన, చలనం, సృష్టి. కాకపోతే ఈ రెండు విడివిడిగా లేవు, ఒకటి లేకుండా మరొకటి అర్ధరహితం. ఒక ఉదాహరణ మనం తీసుకున్నాం అనుకోండి. ఒక ఫోటోగ్రాఫర్ ఫోటో తీస్తున్నాడని అనుకుందాం. ఫ్రేమ్ సెట్ చేయాలనుకుంటే అతను ముందు కదలకుండా నిలబడాలి. ఆ క్షణం అతను శివం అనుకోండి. కానీ షటర్ నొక్కినప్పుడు వెలుతురు లోపలికి చేరుతుంది. ఆ కదలికే శక్తి. కదలికకు సాక్షిగా ఉంటాడు ఫోటోగ్రాఫర్. అదే తపస్సు. ఈ సూత్రాన్నే మనం అభ్యాసంలోకి తీసుకొచ్చామనుకోండి, మనలోని ప్రాణం, మనలోని భావన, వీటిలో ఏది నిలిచిపోయినా మనిషి మూలస్థితి మారిపోతుంది. శివం మరియు శక్తి యొక్క తత్వాలని మనం అర్థం చేసుకోవాలనుకున్నప్పుడు ఈజీగా మనకు అర్థమయ్యేలాగా చెప్పాలని అనుకుంటే ఒక ఉపమానాన్ని, ఒక ఉదాహరణని మీకు అందించగలుగుతాను. ఒక ఫ్యాషన్ డిజైనర్ ఉన్నారనుకోండి.
ఒక వస్త్రాన్ని రెడీ చేయాలి, ఒక డిజైన్ రెడీ చేయాలి అని అనుకుంటే ముందుగా అతను వస్త్రపు యొక్క రూపాన్ని నిర్ణయిస్తాడు. అంటే బిహేవియర్, అంటే అది ఏ మనిషికి సెట్ అవుతుంది, ఏ విధంగా ఉండాలి, ఎలాంటి వాళ్ళకి అది సెట్ అవుతుంది అనేది ముందు తను ఒక నిర్ణయించుకుంటాడు. ఫలానా వ్యక్తి కోసం, ఫలానా వర్గపు వారి కోసం అని ఒక నిర్ణయానికి వస్తాడు. ఆ పైన దానికి ఎటువంటి కలర్స్ ఉండాలి, ఎటువంటి ప్యాటర్న్స్ ఉండాలి, అది ఎలాంటి క్లాత్ అయి ఉండాలి, ఇవన్నీ దానికి యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇవేంటి? ఎమోషన్స్, వర్ణాలు. చివరికి రెండూ కలిసినప్పుడు ఒక అద్భుతమైనటువంటి వస్త్రం డిజైన్ రెడీ అవుతుంది. అలాగే మనం కూడా శివ శక్తి సమ్మేళనమయ్యి సౌందర్య రూపంగా మారుతుంది. ఎవరైనా సాధకుడు నిరంతరం భక్తితో, జపంతో, ధ్యానంతో ఆ తత్వాన్ని తాకినప్పుడు ఆ శక్తి అతనిలో నిలుస్తుంది. అది సాధారణ మంత్రోచ్చారణ కాదు. అది మనస్సు, ప్రాణం, భావన ఈ మూడు ఒకే తీరుగా చేరిన స్థితి. ఒక నిరాకారమైనటువంటి శక్తి ఉంది. దానిని వేదాలు శివం అని పిలిచాయి. శివం అంటే నిశ్శబ్దం, చైతన్యం, సాక్షి భావన. అది కదలదు, అది మారదు. కానీ అదే శివం ఒక క్షణం స్పందించగానే ఆ స్పందనే శక్తి అవుతుంది. ఇదే విశ్వం యొక్క పుట్టుక. నిశ్చలమైన శివం చలనమైనప్పుడు శక్తిగా మారుతుంది. అదే సృష్టి ఉచ్ఛ్వాసం. వేదాంతం ఏం చెప్తుందనంటే శివం చైతన్య రూపం, శక్తి స్ఫురణ రూపం. చైతన్యం లేకపోతే శక్తి అర్ధరహితం, శక్తి లేకపోతే చైతన్యం అనుభవానికి రాదు. లేవు అని కాదు, అనుభవానికి రాదు. ఈ రెండు ఒకే నాణానికి రెండు వైపులా ఉన్నటువంటి పురుషతత్వం, ప్రకృతి తత్వం. సాధారణంగా యోగ పరిభాషలో మాట్లాడుకున్నప్పుడు కుండలిని యోగంలో ప్రధానంగా మూలాధార చక్రంలో కుండలిని శక్తి నిద్రాణ స్థితిలో ఉంటుంది అని చెప్తారు. ఇప్పుడు దానిని మనం కొంచెం విపులంగా వర్ణించుకుందాం. నిద్రాణంగా ఉన్నటువంటి శక్తి ఏమిటండి? అసలు ఈ నిద్రాణ స్థితి ఏ విధంగా ఉంటుంది? ఎవరు ఉంటారు? కుండలిని శక్తి అని అనగానే ఎందుకు రకరకాలైనటువంటి వర్ణన రూపాలు ఎందుకు ప్రకాశితమవుతాయి అని అనంటే, ఇక్కడ నా అనుభవాన్ని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ప్రతి మనిషి కూడా పంచ జ్ఞానేంద్రియాలతో అనుభవంలోకి ఉన్నటువంటి విషయాలను ఎక్కువగా జ్ఞప్తిలోకి ఉంచుకుంటాడు. వాటిని ఆధారంగా చేసుకునే తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఊహాలోకంలో కావచ్చు, తర్క కుతర్కాలలో కావచ్చు, నిజ జీవితంలో కావచ్చు, కలలో కావచ్చు, ఏమైనా కావచ్చు.
కానీ వీటన్నింటికీ మూలము ఒక ప్రకాశము మనలో ఉండి నేనిప్పుడు ఉన్నాను, నేను ఉన్నాను, నేను అన్నటువంటి స్ఫురణ కలిగిస్తూ ఉంటుంది. ఆ స్ఫురణ నుంచి వచ్చినటువంటి శక్తి అనేక విధాలుగా మనలో రూపాంతరాలు చెంది నేను ఏ విధంగా ఉన్నాను, నేను ఎలా ఉన్నాను, ఏమి చేస్తే నేను ఉన్నాను అని తెలుస్తుంది అన్నటువంటి భావాలలోకి వెళ్తాం. అప్పుడు ఆ భావాలను అనుసరించి మనం మన యొక్క పంచ జ్ఞానేంద్రియాల ద్వారా, పంచ కర్మేంద్రియాల ద్వారా అనుభవంలోకి తీసుకురావాలి అనే ప్రయత్నం సదా చేసుకుంటూనే ఉంటాం. అప్పుడు ఇదిగో నేను ఈ దేహముతో ఉన్నాను, ఇంత పొడవుతో ఉన్నాను, నేను ఇది చూస్తున్నాను, నేను ఈ కాంతిని గమనించాను, నేను ఇవి విన్నాను, కాబట్టి ఇవి నేను చెయ్యగలను, ఇవి నేను చేస్తాను అనేటువంటి రకరకాలైనటువంటి ఆలోచనలతో మనిషి జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తూ అసలు ఈ స్ఫురణ ఎక్కడ నుంచి వచ్చింది, దీనికి ఏమి ఆపాదింపబడినది అనేటువంటి అంశాలని పూర్తిగా విస్మయిస్తూ ఉంటాం. అదే కుండలిని శక్తి నిద్రాణ స్థితిలో ఉండడం అంటారు. ఎవరైతే ఆ స్ఫురణలకు ఆధారమైనటువంటి చైతన్యాన్ని దర్శించాలి, తనకు తానుగా నిలబడాలి అని ఎవరైతే అనుకుంటారో వారు ధ్యాన మార్గాన్ని అనుసరిస్తారు. అది ఏ యోగమైనా కావచ్చు, ధ్యాన యోగాన్ని అనుసరిస్తారు. చలనంతో ఛిద్రమైపోతున్నటువంటి ఆలోచనలను కేంద్రీకరించి అచలంగా ఉన్నటువంటి నేను అన్నటువంటి స్ఫురణ వైపుకి దారిని మళ్ళిస్తూ ఉంటారు. అప్పుడు కుండలిని జాగృతి అవుతుంది అని చెప్తారు కుండలిని యోగంలో కూడా. అదే మనం ఇక్కడ గణపతి యొక్క జన్మ రహస్యంలో కూడా మనం దీని గురించే వివరించుకున్నాం. కాబట్టి మనలో మూలాధారంలో శివం సాక్షిగా నిద్రిస్తూ ఉంటాడు. ఆయనకు సమీపంగా శక్తి సర్పరూపంలో కూర్చుంటుంది. మన ధ్యానము, మన శ్రద్ధ, మన భక్తి ఇవన్నీ ఆ శక్తిని మేల్కొల్పే ఆహ్వానం. ఆ క్షణంలో మనం అనుభవించే ఆ లోతైన నిశ్చలత్వము, ఆ కదిలే శక్తి, అదే ఆవాహన స్థితి. నేను కూడా ఆ స్థితిని అనుభవిస్తున్నప్పుడు నాకు అర్థమైంది, దేవత మనలోకి వస్తుంది అంటే ఆకాశం నుంచి దిగి రావడం కాదు, మన మనస్సు శుద్ధమైన మన భావన తత్వమై మన చైతన్యం కేంద్రీకృతమయ్యే స్థితి. ఆ స్థితిలో మనం దేవతను పిలిస్తే ఆమె మనలోనే ప్రతిస్ఫురిస్తుంది. ఈ సత్యాన్ని నేను అర్థం చేసుకున్నాను. ఏ దేవతా శక్తి బయట నుంచి రాదు. శివం మనలో నిశ్చల దృష్టి, శక్తి మనలోని స్పందన, రెండూ కలిసినప్పుడు మనమే దేవతా రూపముగా మారుతాం. ఇదే శివతత్వం. ఇది కేవలం భక్తి కాదు, ఇది శాస్త్రం. ఇది కేవలం ఆరాధన కాదు, ఇది ఆవిర్భావం.
రాబోయే karteekamasam లో మనం ఈ శివతత్వాన్ని చెప్పుకోబోతున్నాం. ఏకాదశ రుద్రులు ఎవరు? వారి శక్తులు ఏ విధంగా విశ్వాన్ని నడిపిస్తున్నాయి? భైరవులు ఎవరు? వారు శివుని ఏ రూపాలని రక్షిస్తూ ఉన్నారు? ఇవన్నీ ఒక్కొక్కటిగా విపులంగా శివుని యొక్క అనుగ్రహంతో అన్నీ వివరంగా తెలుసుకుందాం. వచ్చే ఎపిసోడ్లలో శివం, సదాశివుడు, మహేశ్వరుడు, రుద్రుడు, ఏకాదశ రుద్రులు ఇలాంటి ఎన్నో అంశాలని చర్చించుకునే భాగంలో ఏకాదశ రుద్రులు విశ్వాన్ని నడిపించే శక్తి స్తంభాలు అనే రహస్యాన్ని పరిచయం చేస్తాను. శ్రీ గురుభ్యో నమః.